అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో స్వీట్ పొటాటోతో payasam ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. జనరల్గా స్వీట్ పొటాటోని యూజ్ చేసి ఉడకపెట్టి తింటాము. స్వీట్ పొటాటో saggubiyam payasam ఇలా చేసి చూడండి. దీన్ని తిని మీరు ఫిదా అవుతారు. దీని ప్రిపరేషన్ కూడా చాలా తేలిక. ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేయాలి. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వాటర్ను వేసి మినిమం హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఒక చిలగడ దుంపను తీసుకుని టాపు బాటం కట్ చేయాలి. ఒక పీలర్ సహాయంతో పూర్తిగా పీల్ చేయాలి. గ్రేటర్ సహాయంతో దీన్ని తురమాలి. తురిమిన చిలకడ దుంప తురుమును ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి నెయ్యిని వేయాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యిని యూజ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మామూలు నెయ్యి కూడా యూజ్ చేయవచ్చు. జీడిపప్పు, కట్ చేసిన బాదం పప్పు, కట్ చేసిన పిస్తా పప్పు, కట్ చేసిన రెండు ఖర్జూరు మరియు కిస్మిస్ను వేసి దోరగా వేగనివ్వాలి. వేగిన వాటిని ప్లేట్లో తీసుకోవాలి. సేమ్ అదే కళాయిలో నెయ్యి తక్కువగా ఉన్నట్లయితే మరికొంత నెయ్యిని యాడ్ చేయవచ్చు. చిలకడ దుంప తురుమును వేసి ఒకటి లేదా రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నానిన సగ్గుబియ్యాన్ని మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టి సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల పాలను వేసి సగ్గుబియ్యాన్ని ట్రాన్స్పరెంట్గా వీడియోలో చూపించే మాదిరిగా ఉడకనివ్వాలి. ఉడికిన సగ్గుబియ్యాన్ని మరొక కళాయిలో ట్రాన్స్ఫర్ చేయాలి. ఉడికిన చిలకడదుంప తురుమును కూడా వేసి ఒక స్పూను లేదా గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నేను ఇక్కడ పటిక బెల్లం పౌడర్ను వేసాను. payasam పలచగా ఉండాలనుకుంటే మరికొంత వాటర్ని యాడ్ చేయవచ్చు. దంచిన ఎలాచీ పౌడర్ను కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. పటిక బెల్లం పౌడరు పూర్తిగా మెల్ట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేయాలి. మెల్ట్ అయిన తర్వాత వేయించిన జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని వేసి మరొకసారి కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకుని. Thank you.